దా టకటక్ బండ్లు బానట్లు రావట్ అని. సిల్ టైర్ ఉంది సార్. I twenty Asta. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. సింగిల్ ఓనరు, పేపర్స్ అవసరం లేదు. డోర్ ఒరిజినల్, గ్లాసులు కూడా ఒరిజినల్, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. Four power windows, power steering ఉంటుంది. ఈ టైర్ కూడా సిల్ టైరే ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, వైట్ కలర్. అవునా? ఇది కూడా సిల్ టైరే ఉంది సార్, ఇగో చూసుకోరు. స్టెప్ని కూడా సిల్ టైరే ఉంది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఇక్కడ చిన్నగా అది సిల్మత్తే వైట్ కలర్ వేసినట్టున్నారు అంతే. లోపల చూసుకో. డిక్కీ డోర్ వేసి. యూపీ సోలా, నోయిడా నెంబర్. ఇది కూడా సిల్ టైరే ఉంది సార్, అపోలో కంపెనీ. ఈ డోర్ ఒరిజినల్, ఈ గ్లాసులు ఒరిజినల్, ఈ డోర్ కూడా original. Four power windows, power steering ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. చాబీ ఇలానే ఉందా? ఇక పుష్ బటన్. డెబ్బై నాలుగు వేల మూడు వందల పదకొండు కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ రీడింగు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Bluetooth connection, music system, steering controllers, A B S brake వస్తుంది. యూఎస్బి ఎక్స్ కేబుల్ కనెక్షన్ కూడా ఉంది బండికి. Four power windows, power steering ఉంది.
రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఒక్క ఫుట్ రెస్ట్కి చిన్న డెంట్ తప్ప. ఇక front position right side chassis okay, right side apron okay, A B S brake లోపల ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే, ఇక left side chassis okay. Bonnet showroom నుంచి వచ్చిన బానటే, బానట్ ఒరిజినల్. ఈ బంపర్ ముంగటి బంపర్ పెయింట్ అయింది. ఇక మీకు ఆ పెయింట్ ఇక్కడ పడ్డది చూడరు, ఓన్లీ బంపర్ మాత్రమే పెయింట్ అయింది. ఇంజన్ ఓపెన్ కాలేదు. పెట్రోల్ ఇంజన్ ఇది, డీజిల్ కాదు. కస్టమర్ పెట్రోలే కావాలన్నాడు, అందుకే పెట్రోల్ తెస్తున్నా. ఏసీ బానట్. ఇది Hyundai Creta, left side chassis okay, left side apron okay, A B S brake, bonnet original, first owner బండి. ఇక right side apron, right side chassis, engine oil, air filter, A C filter అన్నీ ఢిల్లీలో చేంజ్ చేయించుకొని వస్తున్నా. ఇగో టైర్లు, గ్లాసులు కూడా ఉండే కంపెనీ ఉన్నాయి. బానట్ వేసేది బండికి రెండు ఎయిర్ బ్యాగులు. లోపల కస్టమర్ కొన్నప్పటి నుంచి సీట్ కవర్లు వేపియలేడు, ఎట్లుందో అట్లనే వాడిండు. మనకు నెల్లూరు జిల్లా నుంచి ఒకసారి డబ్బులు పంపిండి ఈ బండికి. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ పెయింటింగ్ కూడా కాలే బండి. ఇది కూడా ఒరిజినల్. ఇగో టైర్లు, ఇగో dickey door original, dickey glass కూడా ఒరిజినలే. స్టెప్ని షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఇప్పటివరకు తీయలేరు సార్. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. ఇక కావాలంటే చూసుకోరు, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లే ఉంది స్టెప్ని. వీల్పాన జాకరడ్ అన్నీ ఉన్నాయి. One point six S X sir ఇది Creta, one point six S X. బండి చాలా బాగుంది. ఆ సార్కి ఈ కలరే కావాలన్నాడు, వైట్ కలర్లు ఉన్నాయంటే అద్దన్నాడు, వైట్ కలర్ వద్దు నాకు ఇదే కలర్ కావాలన్నాడు. ఇక డోర్లు చూసుకోరు, ఎక్కడ రస్టింగ్ లేదు.
యాభై ఎనిమిది వేల ఏడు వందల రెండు కిలోమీటర్ తిరిగింది ఒరిజినల్ రీడింగ్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, కేవలం యాభై ఎనిమిది వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. బండికి సంబంధించిన రెండు కీస్ కీస్ కూడా ఇచ్చారు. ఒకటి అన్యూజ్ కీ ఉంది. నేను తీస్తా, పట్టుకో బాగా. ఇది మారుతి ఎస్ క్రాస్ సార్. ఈసారి ఆఫ్రికాలో ఉంటాడు. యూట్యూబ్ ఛానల్ చూసి మనకు ఫస్ట్ ఒక ఇరవై ఐదు వేలు అడ్వాన్స్ ఇచ్చిండు బండ్లు వెతుకుమని. ఎతికిన వెతికిన తర్వాత వాళ్ళకి ఈ బండి నచ్చింది. దీనికి అమౌంట్ వాళ్ళకే ఆర్టీజీఎస్ చేసిండు. కొంచెం బ్యాలెన్స్ ఉన్నది, అది రేపు వేస్తా అన్నాడు. సరే సార్ నేను ఇచ్చి తీసుకొస్తా బండి అన్న. మిగతా బ్యాలెన్స్ నేను ఇచ్చి బండి తీసుకొస్తున్నా. లోపల రెండు సైడ్లు చేసి ఓకే ఉంది, అప్రాన్లు ఓకే ఉన్నాయి. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చింది, ఇప్పటివరకు రీప్లేస్ కాలేదు. మొత్తం ట్రాక్ ఉంది బండి, ఇంజన్ ఓపెన్ కాలేదు. వేసి సిల్ టైర్లు ఉన్నాయి బండికి. ఈ గ్లాసులు కూడా ఒరిజినల్ బిహెచ్, డోర్లు ఒరిజినల్. ఈ సీట్ కవర్లు నేనే వేయించిన అక్కడ, దీనికి సీట్ కవర్లు లేకుండే. మీ అన్న ఆఫ్రికా నుంచి మందు బాటిల్ పంపుతా నీకు మంచిది అన్నాడు. సరే పంపు, సీట్ కవర్లు వేసుకొస్తా అని సీట్ కవర్లు వేసుకొస్తున్నా బండికి. నేను తాగగాని మా నాన్న తాగుతాడు కదా. ఇక డోరు, ఇక టైర్లు, glass B H, dickey door original, dickey glass original. మన తమ్మిగరా డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు, చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. Door original. Interior నిన్న సీట్ సీట్లు నిన్న కొన్నాకంటేనే ఫస్ట్ సీట్లు వేయి సీట్ కవర్లు వేయించిన. సార్కు ఫస్ట్ ఫోటోలు పంపినప్పుడు సీట్ కవర్లు లేకుండే, ఇక అక్కడ కొంచెం తక్కువ రేటు కదా అని.
ఇక బిహెచ్ ఇక బిహెచ్ ఇక బిహెచ్ ఇక బిహెచ్. గ్లాసులు అన్నీ ఒరిజినల్ సార్, డోర్లు అన్నీ original. Four power windows, power steering ఉంది. Push button start. चाबी किधर है इसमें? బండికి సంబంధించిన రెండు కీస్ ఇచ్చారు. ఇది అన్యూజ్ కీ, ఇంకోటి. ఈ వాల్యూమ్ తక్కువ చేయకపోతే మనకు ఇలా మొబైల్ రికార్డింగ్ అయితే పాటకు మళ్ళీ మన పైసలు వీక్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. వాయిస్ కమాండింగ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. తొంభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది, తొంభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. ఇంగో టైర్లు టైర్లు మొత్తం నాలుగిటికి నాలుగు నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. ముంగటి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి, వెనకాల నైంటీ పర్సెంట్ ఉంటాయి. ఇక ఈ బండి గురించి అయితే ఎప్పుడు అవసరం లేదు. ఇది మహీంద్రా X U V five double zero W seven. నిన్న మేము తీసుకుపోయిన జాజ్ ఇచ్చేసి ఈ బండి తీసుకున్నా. ఆల్రెడీ దీన్ని యూట్యూబ్లో ఆ, ప్రత్యేకించి వీడియో ఉంది. ఏసీ బానట్ ఏసీ మళ్ళీ ఒకసారి చూడరు, ఇబ్బంది ఏముంది కానీ లీడ్ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అంతే. ఇగో పది కిలోల పుట్నాలు, పదిహేను డజన్ల అరటి పండ్లు అన్న అంజనల కోసం. దీని టైర్లు ఐదింటికాయ సీల్ టైర్లు ఉన్నాయి సార్, స్టెప్నీతో సహా. స్టెప్ని ఇప్పటివరకు కిందికి దించలే. ఇగో షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లనే ఉంది. టైర్లు చూసుకోరి. వీల్ పన్న జాకరాడు కూడా వాడలేరు. ఎక్కడ ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు. ఇగో ఈ కవర్లకు వెళ్ళే తీయలే, వీల్ పన కానీ జాక్ కానీ జాకరాడు కానీ. X U V five hundred W seven sir. ఇది కేవలం ముప్పై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ బండి. ఇది కూడా పుష్ బటన్ స్టార్టే. ముప్పై ఏడు వేల నాలుగు వందల ఇరవై. నేను నిన్న బండి అక్కడ ఫస్ట్ వీడియో చేసినప్పుడు ముప్పై ఆరు వేల ఎనిమిది వందలు ఏడు వందలు ఉంటుంది. ఇప్పుడు ఏడు వందల కిలోమీటర్లు వచ్చినాం. ఒక్క నిమిషం. ఏడు వందల పదమూడు కిలోమీటర్లు వచ్చి మనం ఇప్పుడు వీడియో తీస్తున్నాం. ఈరోజు ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం.
బండి మైలేజ్ కూడా పద్నాలుగు పదిహేను ఇచ్చింది నాకు. నేను కొంచెం స్పీడ్ ఎక్కువ. ఇప్పుడు ప్రజెంట్ అయితే పదమూడు పాయింట్ నాలుగు చూపెడుతుంది నాకు. యమునా ఎక్స్ప్రెస్ హైవే దాకా పదమూడు ఇచ్చింది, తర్వాత పద్నాలుగున్నర పదిహేను దాకా చూపెట్టింది. మళ్ళీ తెల్లారినాక మైలేజ్ తగ్గింది. ఎందుకంటే కొంచెం ఈ డే టైంలో మనం స్పీడ్ ఎక్కువ ఉంటాం, నైట్ టైం తక్కువ ఉంటాం. అందువల్ల పదమూడున్నర చూపెడుతుంది ఇప్పుడు. ఖచ్చితంగా పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. కానీ రెండే ఎయిర్ బ్యాగులు వస్తాయి, auto climate control A C, alloy wheels, A B S brake, diesel బండి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎవరికైనా పనిచేస్తుంది. ఒరిజినల్. ఇవి బండ్లు నాలుగు. శివ రే దాన్ని పట్టుకో. ఏం కాదు. నమస్కారం. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న రాత్రి ఢిల్లీ నుంచి బయలుదేరి ఇప్పుడు ఒక ఏడు వందల కిలోమీటర్ వచ్చి ఏ బండి కూడా ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం ఇవ్వలేదు. ఈ మూడు బండ్ల, ఈ నాలుగు బండ్లలో మూడు బండ్లు కస్టమర్లు డబ్బులు ఇస్తే తీసుకున్నా. ఈ బండి మాత్రం నేను ఇక్కడ నుంచి పోయేటప్పుడు తమ్ముడు హోండా జాజ్ తీసుకొచ్చిండు. అది తీసుకొచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది. అది అమ్ముడు పోలే, దాన్ని అటే రిటర్న్ ఇచ్చేసి ఆ ప్లేస్లో దీనికి మన దగ్గర ఉన్న బ్యాలెన్స్ అమౌంట్ ఇచ్చేసి ఈ బండి తెచ్చుకుంటున్నా. ఒకవేళ మన దగ్గర ఎవరైనా కొనుక్కుంటారు అనే ఉద్దేశంలో, ఎందుకంటే చాలా బాగుంది బండి. ఇక ఎవరు కొనుక్కుంటారో వాళ్ళ అదృష్టవంతులే, నేను నిన్న వీడియోలో చెప్పినట్టు. అది కస్టమర్లు ఇద్దరు ముగ్గురు బయట దేశం నుంచి ఫోన్లు చేసిరు, కానీ వాళ్ళకు కలర్ కాడ ఇబ్బంది అయింది. ఒకసారి అయితే ఆస్ట్రేలియాలో అమెరికాలో ఉంటాడు ఆ సారు. ఆల్మోస్ట్ ఇక అడ్వాన్స్ పంపించినంత పని అయింది. కానీ తీరా వాళ్ళ నాన్నకు ఫొటోస్ పంపించిన తర్వాత అదేటో నల్లగా కనబడుతుందిరా, కానీ నల్ల బండి ఎందుకు మనకు, తెల్లదెమ్మనా అన్నాడట. అయితే ఇది నల్ల బండి కాదు సార్, ఇది పర్పల్ కలర్, ఇది ఆ డీజిల్ బండి. మనకు దూరంకి వెళ్ళి చూస్తే నల్లగా కనబడుతుంది, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే పర్పల్ కలర్ చాలా బాగుంటుంది. సేమ్ బండ్లు నేను దగ్గర దగ్గర ఇవే కలర్ ఒక పది పదిహేను వెహికల్స్ తీసుకొచ్చి ఇచ్చిన. అంటే సూపర్ అంటే సూపర్ ఉంది బండి. షోరూమ్ ట్రాక్, ఫస్ట్ ఓనర్, రెండు వేల పంతొమ్మిది పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది పన్నెండో నెల ముప్పై తారీఖు రిజిస్ట్రేషన్. ఒక్క రెండు రోజులు అయితే రెండు వేల ఇరవై రిజిస్ట్రేషన్ అవుతుండే బండి. రెండు వేల ఇరవై అనే అమ్ముదురు ఢిల్లీలో. ఇక వాళ్ళు రెండు వేల పంతొమ్మిది అని అమ్మిరు, ఎందుకంటే అక్కడ రిజిస్ట్రేషన్ తోటే కౌంట్ చేస్తారు, మన లెక్క మ్యానుఫ్యాక్చరింగ్ చూడరు. బండి కేవలం ముప్పై ఏడు వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ లేదు. ఫస్ట్ ఓనర్ బండి. మీరు వాహన్ యాప్లో కూడా నెంబర్ కొట్టుకొని చెక్ చేసుకోరు, ఇది ఫస్ట్ ఓనర్ అని వస్తుంది. ఇంక ఎన్ఓసి ఇష్యూ కాలేదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి.
నేను రిజిస్ట్రేషన్ చేసి ఇమ్మంటే కూడా వేసి ఇస్తా. ఒకవేళ మీరు చేసుకుంటా అంటే నిన్న ధర నేను పదకొండు లక్షల డెబ్బై ఇరవై ఐదు వేలేమో పెట్టినా, ఇప్పుడైతే పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నా. బార్గెనింగ్ ఉంది, ఎందుకంటే నేను పెట్టుబడి పెట్టి బండి కొనుక్కున్నా, నాకు కూడా ఒక పది రూపాయలు మిగిలాలి. మీరు పెట్టుబడి పెడితే అక్కడ ఏదైనా ఉంటే మాట్లాడి మీకు ఇప్పిద్దుంటి. ఇప్పుడు నేనే పెట్టుబడి పెట్టినా కాబట్టి మనకు కూడా కొన్ని పైసలు లాభం రావాలని ఆశ ఉంటుంది కాబట్టి నేను పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నా. Mahindra X U V five double zero W seven ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, cruise control, voice commanding, A B S brake, four power windows, power steering, central A C పిల్లర్లలో ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, Bluetooth connection, music system, navigation. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది. ఇంకా ఉన్న డీజిల్కి మనం ఎన్ని కిలోమీటర్లు పోవచ్చో కూడా చూపెడుతుంది. దీనికి అలాయ్ వీల్ షోరూమ్ నుంచి రాదు, కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. స్టెప్ని షోరూమ్ నుంచి వచ్చింది, పైనే ఉంది, వీల్ పానా జాకరాడు వాడలేదు. పర్పల్ కలర్ డీజిల్ బండి లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. ప్రెజెంట్ పదమూడు పాయింట్ నాలుగు చూపెడుతుంది. నేను నిన్న నైట్ యమునా ఎక్స్ప్రెస్ హైవే దాటిదాకా పద్నాలుగు ఇచ్చింది, ఆ తర్వాత పదిహేను పాయింట్ రెండు దాకా ఇచ్చింది. నైట్ జర్నీలో కూడా నేను ఒక వీడియో చేసిన. తర్వాత మేము పడుకొని ఉదయం ఐదు గంటలకు లేచి స్టార్ట్ అయినాం. ఇక పొద్దున్న లేవగానే ఒక నూట ఇరవై నూట ముప్పై స్పీడ్ మీద వస్తే ఇవరి దాకా పద్నాలుగు ఉండే కానీ ఇప్పుడు వీడియో తీసేటప్పుడు పదమూడు పాయింట్ నాలుగు వచ్చింది. అయితే మనకేంటంటే ముంగట జంగల్లా నైట్ ఇక్కడ నుంచి మనకి ఇంకొక రెండు వందల కిలోమీటర్ రెండు వందల యాభై పోతే ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది. అక్కడికి పోయేసరికి మనం తీసుకున్న అరటి పళ్ళు పుట్నాలు వేయాలంటే డే టైంలో అయితేనే వేయగలుగుతాం, నైట్ అయితే మళ్ళీ కోతులు ఉండయి. అందుకోసమే కొంచెం స్పీడ్గా వెళ్ళిపోయి అక్కడ వాటికి ఫుడ్ పెట్టి తర్వాత స్లోగా పోతాం. అందుకోసమే స్పీడ్ పోతాం కాబట్టి కొంచెం మైలేజ్ డౌన్ అయింది. ఈ బండి అమ్మకానికి ఉంది సార్, ఇది నా సొంత బండి, మీరు కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నా వితౌట్ రిజిస్ట్రేషన్. రిజిస్ట్రేషన్ చేసి ఇమ్మంటే తెలంగాణ నేను చేసిస్తా, దానికి ఎన్ని డబ్బులు అయితే అది మీరు పెట్టుకోవాలి. అక్కడ ఆర్టీఓ ఆఫీస్లో లైఫ్ ట్యాక్స్ ప్లస్ ఆ ఖర్చులు అన్నీ మీయే ఉంటాయి. ఒకవేళ మీరు నచ్చిన నెంబర్ కూడా దీనికి వేసుకోవచ్చు. అదర్ స్టేట్ నుంచి ఇక్కడ ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ అవుతుంది కాబట్టి టీఎస్ కానీ ఏపీ కానీ మనం ఫ్యాన్సీ నెంబర్ ఏదంటే అది వేసుకోవచ్చు. దానికి కూడా డబ్బులు మీరే పెట్టుకోవాలి. నా ధర పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు. Mahindra X U V five double zero nineteen December first owner బండి, కేవలం ముప్పై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. మీరు బండి చూస్తే ఇడ్స్ పెట్టరు, లైవ్లో ఒకసారి వచ్చి బండి చూసుకోరి, మీకు బండి నచ్చకపోతే అడుగురు. ఇది Maruti S Cross Zeta two thousand eighteen two thousand eighteen జనవరి బండి. కస్టమర్కు ఢిల్లీలో ఆరు లక్షల యాభై వేలకు ఇప్పించిన. దీనికి కొన్నప్పుడు సీట్ కవర్ లేకుండా నేను వేసిస్తా అంటే నాకు ఒక మంచి బాటిల్ తీసుకొస్తా అన్న, బయటదంటే సరే అన్న తీసుకురా మా నాన్న తాగుతాడని చెప్పిన. అయితే అందుకోసమే నేను మంచి సీట్ కవర్ కూడా సార్కి వేయించుకొని వస్తున్నాను. ముంగటి రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు నైంటీ పర్సెంట్ ఉంటాయి, స్టెప్ని ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. కానీ ఓనర్కు ఫస్ట్ చెప్పిన చిన్న చిన్న టచ్అప్ అయినాయి సార్, కానీ బండి ఏ పీసు మారలేదంటే నో ప్రాబ్లం అన్న, బండి నీకు నష్ట అయిపోయి తీసుకురా అన్నాడు.
ఆ, ఈ ఫ్రంట్ బంపర్ ఒకటి రీప్లేస్ అయింది. అప్పుడు రీప్లేస్ అయినప్పుడే రేడియేటర్కు చిన్న డెంట్ పడితే రేడియేటర్ కూడా షోరూమ్లో షోరూంలో రీప్లేస్ చేస్తారు. కానీ అడ్డపట్టి కానీ ఏసీ కండెన్సర్ కానీ ఇవి కూడా మారలే. షోరూమ్ ట్రాక్లో కూడా అవి మనకు కనబడతాయి. రెండు వేల ఇరవైలో అది ఆ, ఈ బంపరును లోపల రేడియేటర్ రీప్లేస్ అయింది. అంతకు మించి వేరే ఏం జరగలే. ఎయిర్ బ్యాగులు ఓపెన్ కాలేవు. ఓన్లీ సిగ్నల్ దగ్గర ముంగటున్న బండికి పోయి ఈ బండి తగిలితే బంపర్ ఇరిగిపోయింది. రేడియేటర్ చిన్నగా లైట్గా డ్యామేజ్ అయితే వాళ్ళు కొత్త రేడియేటర్ వేసిరు. అది కూడా షోరూమ్లే. నిల్డిప్ ఇన్సూరెన్స్ ఉంటే వాళ్ళు నిల్డిప్ తోటి వేసిరు. ఈ బండికి నేను కొన్నప్పుడు ఇన్సూరెన్స్ అయిపోయింది. నేనే ఇన్సూరెన్స్ కట్టినా. కస్టమర్కు ఆరు లక్షల యాభై వేలకు ఢిల్లీలో బండి ఇప్పించిన. రెండు వేల పద్దెనిమిది మారుతి ఎస్క్రాస్ జీటా వేరియంట్, తొంభై మూడు వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రెండు వేల ఇరవై ఇరవై మూడు మే దాకా ట్రాక్ ఉంది. అప్పుడు రెండు వేల ఇరవై మూడు మే వరకు ఎనభై తొమ్మిది వేలు ఉంది. రెగ్యులర్ సర్వీసులు ఉన్నాయి. తర్వాత ఇప్పుడు మనం బండి తీసుకున్నాం. మళ్ళీ మనం ట్రాక్ చెక్ చేపిస్తే ఆ ట్రాక్ ఈ ట్రాక్ టాలీ అయింది. ఇబ్బంది ఏం లేదు. ట్యాంపరింగ్ బండి కాదు, యాక్సిడెంట్ బండి కాదు. ఓన్లీ బంపర్ మారింది, ప్లస్ కింద రేడియేటర్ రీప్లేస్ అయింది. ఇవన్నీ ఎందుకు చెప్తా అంటే ఇతడు ఇండియాలో లేడు, <clears throat> south ఆఫ్రికాలో ఉంటాడు. మనని నమ్మి డబ్బులు పంపించిండు. కానీ నేను అంతా సార్ సూపర్ డూపర్ ఉందని తీసుకొచ్చి మీకు తలగబెట్టుడు అది పద్ధతి కాదు. కాబట్టి మీరు రేపు పొద్దున పోయి చెక్ చేసుకున్నా ఏ రమేష్ ఆల్రెడీ చెప్పిండు అన్నట్టు ఉండాలని అందుకే క్లియర్గా చెప్తున్నా. బండి లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. సింగిల్ ఓనర్ బండి, తొంభై మూడు వేలు, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. కస్టమర్కు ఢిల్లీలో ఆరు లక్షల యాభై వేలకు ఇప్పించినా నాకు కమిషన్ ఇస్తాడు. సీట్ కవర్లకు పైసలు ఇచ్చేది ఏం లేదు. ఇన్సూరెన్స్ కట్టినా ఇన్సూరెన్స్ డబ్బులు ఆయన ఇస్తాడు. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను తీసుకుపోయి సార్ వాళ్ళకి ఇవ్వాలి. ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు పోవడానికి డీజిల్ టోల్గేట్ పైసలు కూడా వాళ్ళే ఇస్తారు. సేమ్ బండి వైట్ కలర్ మొన్న సంగారెడ్డి ఓ పెద్ద మనిషి వచ్చిండు. ఇదే ప్లేస్లో వీడియో చేసిన. సార్కు సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఉంటాడు, హార్ట్ పేషెంట్. మా ఎంబడి వచ్చిండు. వాళ్ళకు వైట్ కలర్ ఎస్క్రాస్ ఇప్పించిన. మొన్న ట్రిప్లా ఎన్ఓసి వస్తే కూడా తీసుకుపోయి ఇచ్చేసిన. వాళ్ళు రిజిస్ట్రేషన్ కూడా వేసేసుకున్నారు. మన పని ఏంటంటే ప్రాసెస్ ప్రకారం ఉంటుంది సార్. ఇప్పుడు బండి కొన్నామంటే నెక్స్ట్ ట్రిప్పుల్లో ఆ నెక్స్ట్ ట్రిప్పుల్లో నేను ఎన్ఓసి తీసుకొస్తా. మొన్న లాస్ట్ టైం నేను ఆదిలాబాద్లో ఒకటి ఆటోమేటిక్ డిజైర్ ఇచ్చిన పద్దెనిమిది మోడల్, దాన్ని ఇప్పుడు ఎన్ఓసి తీసుకొస్తున్నా. అట్లే ఒకటి బ్రీజా, ఆ, పెద్దపల్లి పిల్లగాడు వచ్చిండు ఎంబడి, అతనికి ఒక బ్రీజా ఇప్పించిన, దాన్ని ఎన్ఓసి తీసుకొస్తున్నా. ఒకటి ఎయిటీన్ మోడల్ హైదరాబాద్ సార్కు క్రేటా ఇచ్చిన, దాన్ని ఎన్ఓసి తీసుకొస్తున్నా. కియా సెల్టోస్ మేమే కొనుకొచ్చినాం పెట్టుబడి పెట్టి. అయితే ఢిల్లీ నెంబర్ ఉంటే కొనేటోళ్ళు భయపడుతున్నారని దాన్ని ఎన్ఓసి తీసుకొస్తున్నా, రిజిస్ట్రేషన్ చేసిస్తా. తర్వాత లోన్ కూడా వస్తుంది. వాళ్ళని కొనేటోళ్ళు ఉంటే రారి, విత్ రిజిస్ట్రేషన్ నేనే అమ్మిస్తా మీకు ఇస్తా. మీరు లోన్ కోత అంటే కూడా దానికి టీఎస్ అయినాక లోన్ వస్తుంది. మీరు లోన్ ప్రాసెస్ కూడా చేసుకోవచ్చు. ఈ బండి మాత్రం అమ్మేది కాదు సార్. కస్టమర్ సౌత్ ఆఫ్రికా నుంచి నాకు డబ్బులు పంపిస్తే ఈ బండి తీసుకొని వస్తున్నా. రెండు వేల పద్దెనిమిది మారుతి S Cross Zeta variant, push button start, బండికి cruise control, voice commanding, steering controllers వస్తాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంటుంది. దాంట్లో నావిగేషన్ చిప్ లేదు, కస్టమర్ మనకి ఇయ్యలే. ఫస్ట్ ఓనర్ బండి, తొంభై మూడు వేలు తిరిగింది. ఢిల్లీ ప్రైస్ ఆరు లక్షల యాభై వేలు. వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. నేను ఎన్ఓసి ఇన్వాయిస్ తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వాలి.
ఇది నెల్లూరు జిల్లా నుంచి ఒకసారి ఫోన్ చేసిండు, ఇదే కలర్ కావాలి నాకు, వేరే కలర్ నడవది, నా వేరే కలర్ నేనైతే ఇదన్నా లేకపోతే నువ్వు ఎకో స్పోర్ట్స్ అన్న ఈ కలర్ని తీసుకురా సిక్స్టీన్ సెవెంటీన్ మోడల్ అంటే. ఇది seventeen model Hyundai Creta one point six S X, చాబీ స్టార్టే. బండికి సంబంధించిన రెండు కీస్, దీని దాని రెండు కీస్ ఉన్నాయి. ఈ రెండు బండ్లు ఒక రెండు కీస్ అన్యూజ్ ఉన్నాయి, రెండు కీస్ యూజ్ అయినవి ఉన్నాయి. ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ మాత్రం పుష్ బటన్ స్టార్ట్ ఒకటే కీ ఉంది. ఈ బండి నేను కస్టమర్కు ఏడు లక్షల తొంభై తొంభై వేలకు ఏడు లక్షల తొంభై వేలకు ఢిల్లీలో ఇప్పించిన with N O C. Mahindra sorry Hyundai Creta one point six S X diesel బండి, బండికి అలాయ్ వీల్స్ వస్తాయి. స్టెపిన్ ఒకటి అన్యూజ్ ఉంది. రన్నింగ్ టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఈ బంపర్ ఒకటి పెయింట్ అయింది, అది కూడా సార్కి చెప్పిన, వీడియో కాల్లో బండి చూపెట్టినా ఓకే అయితే వాళ్ళకి ఏడు లక్షలు ట్రాన్స్ఫర్ చేసిండు. మిగతా పైసలు రేపు జగిత్యాల వచ్చినాక నీకు ఇస్తా భయ్యా, నువ్వు బండి తీసుకురా అన్నాడు. నో ప్రాబ్లం సార్, నా దగ్గర ఉన్నాయని నేను వాళ్ళకి పేమెంట్ ఇచ్చేసి బండి తీసుకొని వస్తున్నా. ఇది Hyundai Creta one point six S X first owner బండి. మీరు కావాలంటే ఈ మూడు బండ్లు కూడా వాహన యాప్లో చెక్ చేసుకొని మీకు ఫస్ట్ ఓనర్ అని వస్తుంది. ఫస్ట్ ఓనర్ బండి డైరెక్ట్ ఓనర్ దగ్గరనే తీసుకున్నాం. మనకు తెలిసిన మిత్రుడు మన దగ్గర అక్కడ ఢిల్లీలో బండ్లు ఇప్పిస్తూ ఉంటాడు. ఆ సార్కు నేను ఈయన అడ్వాన్స్ పంపంగానే వెంటనే అతనికి ఒక ఐదు వేలు కొట్టి బండి వెతుకు, నేను వచ్చే వరకు బండి రెడీ ఉండాలంటే రెండు మూడు బండ్లు చూసిండు కానీ లక్ష అరవై లక్ష డెబ్బై రీడింగ్ ఉన్నాయి. బానట్ రిప్లేసు, లోపల లైట్గా ఇవి ఉండే బండ్లకి ఏంటంటే ఈ పైన టాప్ మీద కలర్ ఎగిరిపోడు, బానట్ మీద కలర్ ఎగిరిపోడు, ఇట్లాంటి బండ్లు ఉంటే అవి ఉన్నాయి. నేను అవి నడవై పోయి ఆ కస్టమర్ తీసుకోడు. మళ్ళీ మనం పెయింట్ చేసినా కూడా గలీజ్ ఉంటుంది, అది షోరూమ్ పెయింట్ రాదు అని చెప్పి ఆ బండ్లు క్యాన్సిల్ చేసి ఈ బండి సార్కు ఏడు లక్షల తొంభై వేలకు ఇప్పించిన with N O C. Hyundai Creta one point six S X రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, ఒరిజినల్ బండి, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కేవలం యాభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. కస్టమరే రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. నెల్లూరు వాళ్ళది, మనం జగిత్యాల వరకు తీసుకుపోయాలి. నాకు ఫస్ట్ ఇరవై ఐదు వేలు కమిషన్ ఇచ్చిండు. మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి రావడానికి డీజిల్ టోల్గేట్ పైసలు ఇస్తాడు. ఇప్పుడు ప్రెసెంట్ మధ్యప్రదేశ్లో వీడియో చేస్తున్నా. ఈ రోజు నైట్ నేను జగిత్యాల ఉంటా, రేపు కూడా ఉంటా, మళ్ళీ ఎల్లుండి మళ్ళీ ఢిల్లీ వచ్చేస్తా. ఇది అమ్మేది కాదు, కస్టమర్ నెల్లూరు నుంచి డబ్బులు పంపిస్తే వాళ్ళకి ఇప్పించిన. ఇక ఇది కరీంనగర్ వాళ్ళు డీజిల్ బండి తీసుకోమంటే మాకు డీజిల్ వద్దు, మాకు పెట్రోలే కావాలన్నారు. అంతే కదా. అది బండి గురించి అన్నీ చెప్పినాం అన్న, మాకు ఇదే కావాలి, మాకు I twenty Asta పెట్రోలే కావాలి, మేము ఎప్పుడు బండి తీయమంటే ఈ బండి సారు వాళ్ళకు ఎన్ఓసి తోటి ఎంతరా?
మనకు అక్కడ నాలుగు లక్షల పదివేలకు వచ్చింది.
అంతేనా?
ఎన్ఓసి వాళ్ళే ఇచ్చిండ్రు. వాళ్ళు ఎన్ఓసికి ఎనిమిది వేల ఐదు వందలు ఖర్చు.
వీళ్ళు ఇస్తారా?
వీళ్ళే బండి వాళ్ళే.
బండి ఇస్తారు. ఈ బండి నేను సార్కు నాలుగు లక్షల పదివేలకు ఢిల్లీలో ఇప్పించిన. రెండు వేల పద్నాలుగు పద్నాలుగు
పద్నాలుగు ఆస్ట్రా టాప్ ఎండ్.
పద్నాలుగు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల registration, I twenty Asta first owner బండి, డెబ్బై మూడు వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు, ఒరిజినల్ బండి. కస్టమర్కు ఢిల్లీలో నాలుగు లక్షల పదివేలకి ఇప్పించిన. ఈ రేట్ ఎక్కువనే నాకు కూడా తెలుసు, కానీ వాళ్ళకి ఇదే బండి కావాలన్నారు. ఇక దానికి మనం ఏం చేయలేం. నేను చాలా డీజిల్ బండ్లు కూడా వాళ్ళకి పెట్టినా, మాకు డీజిల్ వద్దు పెట్రోలే కావాలన్నారు. ఇదే బండి కావాలంటే వాళ్ళకు తమ్ముడు పోయి లొకేషన్లో పోయి వాళ్ళకి బండి వీడియో కాల్లో కూడా చూపెట్టిండు. ఓకే అయిన తర్వాత వాళ్ళ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే ఈ బండి తీసుకొని వస్తున్నాం. వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, మనకు దాంతో ఏం సంబంధం లేదు. నాకు తెలిసి పెట్రోల్ బండి అంటే దీనికి యాభై అరవై వేలు ట్యాక్స్ వస్తుంది. వాళ్ళకు నాలుగున్నర నాలుగు అరవై నాలుగు డెబ్బై అంటే ఈ ఖర్చులు మొత్తం నాలుగు తొంభై దాకా ఈ బండి పడ్డట్టే. కొద్దిగా రేట్ ఎక్కువనే అయింది, కానీ బండి మాత్రం చాలా బాగుంది. పుష్ బటన్ స్టార్ట్, బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, auto climate control A C, alloy wheels, స్టెప్నీతో సహా ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. ఒక్క గ్లాసు కూడా రిప్లేస్ కాలే. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ బండి, ఫస్ట్ ఓనర్ బండి కస్టమర్కు ఢిల్లీలో నాలుగు లక్షల పదివేలకి ఇప్పించిన యూపీ సోలా, ఈసారి యూపీ చౌదనా సోలా, యూపీ సోలా నోయిడా రిజిస్ట్రేషన్. కస్టమరే రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు కరీంనగర్, దానికి ఇన్వాయిస్ అవసరం లేదు, కరీంనగర్లో ఇన్వాయిస్ అడగరు, ఎన్ఓసి ఉంటే సరిపోతుంది. మిగతా జాగాలలో కొన్ని జాగాల్లో ఇన్వాయిస్ అడుగుతారు, కొన్ని జాగాల్లో అడుగుతలేరు. ఇది బండ్ల స్టోరీ సార్. ఈ మూడు బండ్లల్లో ఈ మూడు బండ్లు మాత్రం కస్టమర్లు పైసలు ఇస్తే తెచ్చిన, లాస్ట్ బండి మాత్రం అమ్మేది. ఒకవేళ మీకు ఆ బండి నచ్చితే nine five zero two three zero six seven double zero nine double eight five nine eight five one five eight Vilasagaram Shiva, Vilasagaram Santosh, మా ఇద్దరు తమ్ముళ్ళు వాళ్ళు. మీరు ఆ నెంబర్లకు కాల్ చేయరి, ఆ బండి ఏదైనా ఉంటే మీరు రేట్ మాట్లాడుకోరి. నేను వితౌట్ రిజిస్ట్రేషన్ పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నా. నేను ఎంత కొన్నానో కూడా మీకు చూపెడతా. ఆర్టీజీఎస్ చేసిన అమౌంట్ ఉంది నాకు, వాళ్ళు హోండా జాజు నాకు వాళ్ళు ఎన్ని పైసలు ఇచ్చారో కూడా చెప్తా. నేను ఈ బండి రిస్క్ తీసుకొని ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు నా ఖర్చులు పెట్టుకొని నేనే డ్రైవర్గా. ఇదిరా ఏక్ మినిట్, तेरा नाम क्या है?
गोविंद ठाकुर।
कितने दिन से आ रहा मेरे साथ?
हो गया, दो तीन साल हो गए।
ఈ మూడు సంవత్సరాల నుంచి నాతో డ్రైవర్గా వస్తుండు. మీకు ఎంత పైసలు తెస్తారు ఏక్ బార్ ఆయతో?
आठ हजार रुपये।
ఎనిమిది వేలు తీసుకుంటాడు సార్, ఓ ఐదు వందలు అటు ఇటు. మేమే ఫుడ్ పెడతాం. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఒక రోజు రెండు రోజులు ఆడ మా షెడ్ దగ్గర రెస్ట్ తీసుకొని మళ్ళీ రిటర్న్లో ట్రైన్లో వెళ్ళిపోతాడు. అయితే ఇవి ఎందుకు చెప్తున్నా అంటే ఈ బండ్లల్లో తమ్ముడు ఒక బండి నడుపుతుండు, నేను ఒక బండి నడుపుతున్నా. మాకంటే మాకు డ్రైవర్లు అవసరం లేదు. కానీ ప్రకాష్ అని జగిత్యాల నుంచి అప్పుడప్పుడు మన బండ్లు కస్టమర్లకు ఇచ్చేస్తా ఉంటాడు. మా ఎంబడి ఢిల్లీ వస్తాడు, బండ్లు తీసుకొస్తాడు. ఆ పిల్లాడు కూడా వచ్చిండు. వీళ్ళకు మేము పైసలు కూడా ఇవ్వాలి. అందరు ఏమనుకుంటారు అంటే ఇరవై ఐదు వేలు తీసుకుంటుండు, మళ్ళీ డీజిల్ టోల్గేట్ పైసలు తీసుకుంటుండు, మస్తు సంపాదించిన. ఇలా కష్టం కూడా ఉంటుంది. కాకపోతే మనం యూట్యూబ్లో వీడియో చూసినంత ఈజీ కాదు. లైవ్లో ఒకసారి ఎక్స్పీరియన్స్ కావాలంటే ఉట్టిగానే ఢిల్లీ రారి, ట్రైన్ ఎక్కి ఓ బండి కొనుక్కొని పోర్రి, ఎక్స్పీరియన్స్ వస్తుంది. అది స్టోరీ. ఇక ఈ మనకు రెగ్యులర్గా వస్తుంది సార్, మూడు సంవత్సరాలు అవుతుంది. ఎవరన్నా ఢిల్లీ వచ్చి డ్రైవర్ కావాలంటే కూడా నేను ఇతన్నే పంపిస్తా. ఇతనితో పాటు ఇంకోటి మనోజ్ అని ఉంటాడు. వీళ్ళిద్దరూ ఇంటి మనుషులు లెక్క, చీటింగ్ చేసుడు, బండ్లల్లో సామాన్లు తీసుడు. చాలా మందికి ఐడియా ఉండదు ఏంటంటే బండ్లల్లో కాస్ట్లీ ఐటమ్స్ ఉంటాయి. అక్కడ ఏదో ఆన్లైన్లో మనం బండి చూసి కొనుక్కుంటాం, కానీ ఆ బండి రాంగ రాంగ తోవలేదని మెకానిక్ చెప్పి బాబుకి నువ్వు తీసుకోరంటే ఆడు తీసుకొని ఇంకో ఐదు వేలు ఇస్తాడు, ఏదో డూప్లికేట్ ఇది పెట్టి. ఆడికి అయినాక అది ఖరాబ్ అయితే మనం మళ్ళీ దాన్ని పోయి కొనాలంటే దానికి యాభై వేలు లక్ష రూపాయలు ఉంటుంది. అవి అట్లుంటుంది సార్ పరిస్థితి. నమ్మకమైన వ్యక్తి. మేము ఇంటికాడ ఉండి పలానా కాడ బండి ఉంది నువ్వు పోయి తీసుకురా అంటే కూడా తీసుకొచ్చి మా ఇంటికాడ పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. మేము వీలు కాక ఢిల్లీ పోకపోతే.
ఇప్పుడు నా దగ్గర ఇంకో ఇద్దరు పిల్లగాళ్ళు ఉంటారు, వాళ్ళు కేవలం బండ్లు మాత్రమే వెతుకుతారు, వాళ్ళు డ్రైవింగ్ రారు. వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది కానీ వాళ్ళు రిస్క్ తీసుకోరు అన్నట్టు. మేము రామ్ భయ్యా మీకు బండి చూసిస్తాం, నాకు కమిషన్ ఇయ్యి అంటారు. అవి అట్లా దొరికిన బండ్లే మనకి ఇవి. సో మీ గిట్ట మహీంద్రా ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ కావాలంటే దానికి నేను పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నా. ఎందుకంటే నాకు డీజిల్ అయ్యే ఖర్చు, టోల్గేట్కి అయ్యే ఖర్చు, నా వెంబడి వచ్చే డ్రైవర్కి పెట్టే ఖర్చు, మేము నలుగురం తినే ఖర్చు, ప్లస్ అన్ని లక్షలు పెట్టుబడి పెట్టి మేము బండి కొన్నాక దాని మీద ఎంత సంపాయాలి. అందుకోసమే పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా ఇద్దరు అన్నదమ్ముల నెంబర్ నెంబర్లు చెప్పినా ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, వాళ్ళు నన్ను నాతో మాట్లాడిపిస్తారు. డీలోకి అయితే అడ్వాన్స్ పంపురి, వచ్చి బండి చూసుకోరి. వచ్చిన తర్వాత అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత మీకు బండి నచ్చకపోతే మీ పైసలు ఒక్క రూపాయి కూడా ఉంచుకోకుండా మీకు రిటర్న్ ఇచ్చేస్తాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.